2014 అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదో పొడుస్తాడని చెప్పి, సీనియర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తు ఓట్లేసి గెలిపించారు ప్రజలంతా. మరి ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాడా లేదా అనేది ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఆ రోజుల్లో రుణమాఫీ ఇస్తా అని చెప్పి రుణమాఫీ అంతా ఎగరగొట్టినాడు. ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఆ సమయం ఆసన్నమైంది, రుణమాఫీ ఎగరగొట్టినాడు. మరి అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని, లోపాయి గారి పొత్తు పెట్టుకొని, మరి బీజేపీకి జనసేనకు మళ్ళీ కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఓడించేదానికి వస్తున్నాడు. కానీ ప్రజలందరూ జగన్మోహన్ వైపు ఉన్నారు. 13వ తేదీ ఎన్నికల తేదీ ఎప్పుడెప్పుడు వస్తుంది, ఎప్పుడెప్పుడు ఫ్యాన్ గుర్తు గుద్దుదాము అనేటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. మైనార్టీ సోదరులు అంతా వన్ సైడ్ అయిపోయింది. ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా కానీ మైనార్టీ సోదరులు ఫ్యాన్ గుర్తుకేసి ఓటేసి గెలిపిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 2019లో ఏ హామీలు ఇచ్చాడో చంద్రబాబు నాయుడు గారు 2014లో మరి ఒకసారి చూసుకోండి. మైనార్టీ శాఖ మంత్రి ఒక్కరు కూడా లేరు 2014లో. మరి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మళ్ళీ డిప్యూటీ సీఎంగా మరి ఆయన క్యాబినెట్లో అంజద్ బాషా గారికి తీసుకోవడం జరిగింది. ఎందుకు ఇప్పుడు చూసుకోండి, 2024లో ఎంతమంది అసెంబ్లీ ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ తరఫు నుండి టికెట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి టికెట్లు ఇచ్చారో ఒకసారి గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. 7 మంది ముస్లిం సోదరులకు మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పంపించేదానికి టికెట్లు ఇవ్వడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు కేవలం ముగ్గురికే టికెట్లు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ముస్లిం సోదరులకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మరి అభివృద్ధి జరిగిందంటే ఒక వైఎస్ఆర్ ప్రభుత్వంలో అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.